ఫ్యామిలీ అంతా
చాలా మాకు ఆనందంగా ఉందండి, ఆనందంగా ఉందండి మీరు
చిన్న నిజంగా దేవుడు వచ్చినట్టే ఉంది సార్.
thank you.
ఎప్పుడు టీవీలో చూస్తున్నాను, ఇంత నిజంగా చూస్తుంటే ఆనందంగా ఉంది సార్
రావడం.
Very nice.
మాకు.
బాగా చదువుకుంటున్నావా?
అదే
ఏం చదువుతున్నావు?
First class.
First class.
ఏండి మజ్జిగ?
నువ్వు?
First class.
First class.
UKG.
UKG. ఎక్కడ? నూజివీడులో. ఏమి నేర్చుకున్నావు?
స్కూల్
ఏమి నేర్చుకున్నావు?
ఏం చెప్తున్నారు స్కూల్లో మీకు? ఏం చెప్తున్నారు చెప్పు.
స్కూల్లో నేర్చుకున్నావు కదా, స్కూల్కి పోతున్నావు కదా, ఒకటి రెండులు వచ్చినా
వచ్చు కదా.
వచ్చా?
చెప్పు చెప్పు, సిగ్గుపడకు.
నేను అడగనులే, సిగ్గుపడద్దు, ధైర్యంగా ఉండు. ఏంటమ్మా నువ్వు బాగా చదువుకుంటున్నావా? ఫస్ట్ క్లాసా? ఏమేం చెప్తున్నారు స్కూల్లో?
అక్షరాలయ.
అక్షరాలు చెప్తున్నారా? ఇంగ్లీషా తెలుగా? ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా? ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది. తెలుగు నేర్చుకుంటున్నావా లేదా? నేర్చుకుంటున్నావా? ఇంట్లో తెలుగులో మాట్లాడతావా, ఇంగ్లీష్లో మాట్లాడతావా?
తెలుగులో
తెలుగులో
తెలుగులో.
తెలుగు. నువ్వేంటమ్మా?
First class.
First class. బాగా చదువుకుంటున్నావా? నీ పేరేంటి?
Dakshita Sai.
Dakshata. సరే, ఏమవుతావు చదువుకొని?
Doctor.
Doctor అవుతావు. డాక్టర్ అవ్వాలంటే ఏం చదువుకోవాలా? ఫస్ట్ క్లాస్ కదా, ఇంకా తెలియదు నీకు. సైన్స్ చదువుకోవాలా. ఓకే. ఏంటమ్మా నువ్వు ఎన్నో క్లాసు?
Fourth.
Fourth.
ఏండి
ఈవిడికి మీరంటే చాలా ఇష్టం అండి.
నీ పేరేంటమ్మా?
Mokshita.
ఏమవుతావు?
CM.
CM అవుతావు.
అవన్నీ
నా కుర్చీ కేసులు పెడుతున్నావు. పెద్ద అయినాక సీఎం అవుతావు, నమ్మకమేనా?
ఏండి మజ్జిగ?
గుడ్. ఎందుకు సీఎం అవుతావు? దేనికోసం సీఎం కావాలి?
ఏండి మజ్జిగ?
ఏ?
మజ్జిగ కాఫీ.
ఓకే అమ్మా, తీసురా.
కాదు. నువ్వు
సీఎం ఏం చేస్తావు? ప్రజలు చల్లగా చూసుకుంటావా? ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు. ఎంతవరకు చదువుకుంటావు? తెలీదా? బాగా చదువుకోవాలి. ఓకే. ఓకే.
చెప్పు సార్, ఏముంటుంది
నువ్వేంట్రా, నువ్వేమవుతావురా? పోలీస్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, డాక్టర్ అవుతావా?
చెప్పు నాన్న. సార్
ఏమవుతారా?
పైకి
అర్జుడు. గుడ్. ఇంకా ఇప్పుడు మీరందరూ ఉన్నారు కదా, మీ ఆదాయాన్ని పెంచుకునే మార్గం ఏమో ఆలోచిస్తే నీకు ఎంత ఇస్తారమ్మా?
నాకు అవుట్ సోర్సింగ్ 15,000 దాకా వస్తుంది సార్. అందులో ఆయిల్కి ఒక 3,000 వెయ్యి వస్తుంది.
15,000 వస్తుంది. ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళడానికా?
డైలీ అవి ఒక 12,000 వస్తుంది సార్.
ఓకే. మీ బరిపాలేనమ్మా?
మాయన.
ఇవేనా?
బాగుంది. బర్రె పాలు మీరా లేకుంటే ఆవు పాలు మేలా?
బర్రె పాలే బాగుంటాయి అండి. ఆవు పాలు కొద్దిగా పలసగా ఉంటాయి, ఇవేమో కొద్దిగా చిక్కగా ఉంటాయి. అది బర్రె పాలేమో చిక్కగా ఉంటాయి, ఫ్యాట్ కూడా వస్తుంది.
చిక్కగా ఉంటుంది, ఎక్కువ ఫ్యాట్ కూడా ఉంటుంది,
ఆవు పాలేమో కొద్దిగా పలసగా ఉంటాయి, టేస్ట్ కూడా ఉంటాయి.
కొంచెం టేస్ట్ కూడా బాగుంటాయి.
అయితే ఇక్కడ మాకు అది పెద్దగా రన్నింగ్ అవ్వదండి, ఎక్కువగా బయటే, ఇక్కడ పెద్దగా అవ్వదు.
ఇవి బయట పోవు కదా, బర్రెలు బయట పోవు కదా, తోలుతారా?
ఏమండి? తోలుతామండి, బయటకు తోలుతాం, ఖచ్చితంగా తోలుతాం. తోలకుండా ఇంటికాడ ఆపలేంగా, బయటకు తోలి
ఇప్పుడు గొర్రెలు ఇంట్లోనే మేపుతున్నారు, ఐడియా ఉంది మీకు?
ఫారాలు పెట్టి మేపుతున్నారు. మరి అట్లా మరి
ఫారాలు పెట్టి దానివల్ల లాభ నష్టాలు ఏంటి ఏంటో ఏమన్నా చూసావా?
మరి దాంట్లో మేము అంత అవగాహన పెట్టలేదండి మేము.
లాభం దాని మీద మాకు
దృష్టి పెట్టలేదా?
అంటే ఇటు సైడ్ కాదు సార్, నెల్లూరు సైడ్ ఎటో ఉంటున్నాయి సార్ ఈ కోరాలు.
అంత
ఇటు మన కృష్ణా జిల్లా సైడ్ లేవు సార్ ఇవి.
మనకి చాలా తక్కువ ఉన్నాయి
ఇక్కడ మనం కట్టేసి మేపితే మేత మనం మేపలేము సార్ అవి గొర్రెల్ని
ఏమి
గొర్రెలు
అవి.
కాదు కాదు, ఇప్పుడు మీరు జీవితాంతం గొర్రెలంతా కూడా పొలాలన్నీ తిప్పాల.
తిప్పాలి.
చెప్పాలండి.
ఒకప్పుడైతే గొర్రెల్ని దేశం అంతా తిప్పేవాళ్ళు,
ఇప్పుడు అట్టా తిరుగుతున్నారండి.
ఇప్పుడు తిరుగుతున్నాం.
ఇప్పుడు
ఇప్పుడు కూడా
ఇప్పటికే తిరుగుతున్నారు.
ఇప్పుడు తిరుగుతున్నారు.
తిరుగుతున్నాం.
అక్కడ కూడా మంద పెడతారు కదా,
అక్కడ కూడా రైతులకి అక్కడే పోని అక్కడే ఉండి అక్కడే వండుకుని తిని
15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి అలా వస్తారు.
ఇంటికి వస్తారు.
అలా వస్తాం, ఇంటికి వస్తాం.
మరి ఎట్లా తిరగాలంటే ఎక్కడ తిరుగుతారు మీరు?
తిరగాలి తప్పదండి అవి. ఇక
ఇటు సైడ్
తప్పదని నువ్వు అనుకుంటున్నావు. ఇంట్లోనే గొర్రెలు మేపుకుంటే ఏమవుతుంది?
మేత మరి అంత సదుపాయం మేత సంపాదించ
పొలాలు వేసుకుంటే సరిపోతుంది కదా,
అదేలేండి. పొలాలు వేసుకుని
దిగుబడి ఎక్కువ వస్తుంది కదా, ఎక్కువ.
చేసుకోవచ్చు. అది అంత భూమి ఎక్కువగా ఉన్నోళ్ళు చేయాలండి, మా బోటోళ్ళు చేయాలి పని కాదు.
అంటే ఇప్పుడు నువ్వు బర్రెలు ఉన్నాయి, గడ్డి నువ్వే పెంచుతున్నావా?
గడ్డి నాకు ఎకరం పొలం ఉందండి. ఎకరం పొలంలో కుంట పొలం గడ్డి పెట్టే, కుంట పొలం ఖాళీగా ఉంటుంది. ఎందుకంటే నీళ్ళు సదుపాయం లేదండి. నీళ్లు లేక వర్షాకాలం మీద ఆధారపడి ఉండాలి.
నీళ్లు బోరేస్తే పడతాయా?
బోరేస్తే పడతాయి. అది మరి అంత అవకాశం
పడవమ్మా. అదే నీళ్ళు
పడతాయి కానీ అంత
స్తోమత లేదు
మరి
కాదు, బోరేస్తే పడితే, మంచి
2-3 లక్షలు
పడతాయి, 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 పడతాయి.
బోర్ వేసుకుంటే ఎకరాకు సరిపోయాడుగా.
కానీ మా దగ్గర అంత ఇది లేక మేము వేయలేకపోతున్నాం.
స్తోమత లేదు. ఆయనకి ఆరోగ్యం బాగోదండి.
నాకు ఆరోగ్యం కొద్దిగా బాగోదండి.
Not bypass
అదేమ్మా.
2 సార్లు కాలు ఇరిగితే రాడ్లు వేసారు, తీసారు. ఆయనకి ఆరోగ్యం బాగోదు అసలు.
ఏదో గేదెలు పెడుతుంది అట్టగా మేము మా తాత తండ్రుల కాడి నుంచి మాకు అదే పని అండి. మా అమ్మగారు మా నాన్నగారు, మా నాన్నగారు మా అమ్మగారు అండి.
పూర్వం నుంచి.
పూర్వం నుంచి మాకు అదే
కాదే, ఇవన్నీ అలవాట్లు, వృత్తిపరంగా వచ్చారు మీరు, గొర్రెలు పెంచుకుంటూ వచ్చారు.
అలవాట్లే. వృత్తిపరంగానే వస్తున్నాం. గొర్రెలు పెంచని
దానిపైన మీరు ఏం చేస్తున్నారంటే ఎక్కడెక్కడో తిరుగుతారు.
తిరుగుతామండి.
నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహబూబ్నగర్ వాడు ఇక్కడికి వస్తారు గొర్రెలు పట్టుకొని ఆంధ్రాకి.
ఆంధ్రాకి వస్తారు.
ఈ ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో పొలాలు ఖాళీ ఉంటాయి కాబట్టి ఇక్కడంతా తిరుగుతారు,
అంటే ఇప్పుడు మినప చేలు అవుతాయి కదా మన ఏరియాలో, అందుకని ఇటు వస్తారండి.
ఇక్కడికి వస్తారు. ఇక్కడ మందు కూడా పెడతా ఉంటారు.
పెడతారు.
రైతులు కొంత డబ్బులు ఇస్తారు దానికి,
ఇస్తారు, డబ్బులు ఇస్తారు,
ఇస్తారండి, ఇస్తారండి.
అది కొంత ఆదాయం వస్తుంది.
ఆదాయం కొంత ఆదాయం
ఆ ఆదాయం కోసం ఈ తిప్పి మేపుకుంటూ వస్తూ ఉంటారు.
వస్తూ ఉంటారు.
ఇంటి దగ్గర ఉండేది కూడా లేదు.
ఇంటి దగ్గర ఉంటూ ఉండదండి అసలు, వెళ్ళాల్సిందే.
మరి ఎట్లా ఇవన్నీ? ఇంకా రోజులు మారినాక మీరు కూడా మారాలి కదా.
మన మొక్కలు సార్, యాదవులు, మా యాదవులందరూ కూడా ఇలాగే బాడీ పసిని పెట్టుకుని ఇలాగే తిరుగుతూ ఉంటారు సార్.
అందరూ అంతే కదండి. ఫస్ట్ గేర్లు.
అంటే మీకు అలవాటు అయిపోయింది కాబట్టి అలవాటు అంటావా?
అలవాటు అయిపోయింది మరి.
మార్చాలి కదా అలవాటుని.
మీలాంటి వాళ్ళే మాట్లాడతారు సార్.
అదే అలవాటు వస్తుందండి.
కాదు, నేను అనేది అంటే ఇప్పుడు మీరు ఇది చూశారు, మీ జనరేషన్స్ మారాయి, జనరేషన్స్ మారాయి.
ఫారం
జనరేషన్ మారినప్పుడు మీలో కూడా మార్పు రావాలి కదా. పిల్లలు నువ్వు మీలో రావాలి కదా.
మార్పురా అదేలేండి.
గొర్రెలు బెటరా, మేకలు బెటరా?
గొర్రెలే బెటర్ అండి, మేకలు కొద్దిగా ఇబ్బంది అండి. ఎంతసేపు అడుగు మీదే తిరగాలి.
అక్కర్లో ఆయట కూడా ఆకులు వచ్చేసినాయి ఇప్పుడు ఇంట్లో.
అంటే
పొలాల్లో ఆకులు వేయచ్చు కదా,
ఆకులు
పొలాలు పండుతాయి.
అదేలే.
మేకలు గొర్రెలకు కూడా ఎక్కడికక్కడ మేత వచ్చింది.
అదేలేండి.
ఆ మేత ఇక్కడే తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకుంటే ఇంటి దగ్గరనే వేయచ్చు, వేసి పెంచవచ్చు.
వేసుకోవచ్చు. అదేలే.
అలాంటి అలవాట్లు వచ్చేసాయి. ఇప్పుడు నేను వచ్చింది ఏంటంటే మీ అందరినీ ఎట్లా మీ ఆదాయం పెంచాలి, మీ కష్టం తగ్గించాలి, మీరు కూడా అందరితో సమానంగా ఇంకా రాను రాను అందరి ఆదాయాలు పెరుగుతాయి,
అదేలేండి. పెరుగుంది మాకు అట్టగా ఉంటుందండి.
అందరే పెరుగుతాయి. ఇంకా పెరిగినప్పుడు మీరు కూడా మీ జీవన ప్రమాణాలు పెరగాలి.
పెరగాలి.
ఆదాయం పెరిగితే తప్ప ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వీళ్ళు బాగా చదువుకుంటే సెటిల్ అవుతారు. ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, ఆ జనరేషన్ జనరేషను, మీ జనరేషన్.